సో అందరికీ నమస్తే, నా పేరు Bhargav Patel. సో lavanya rajtharun కేసులో ఎవరు అంటే అనిల్ కుమార్ దేశ్ముఖ్ యాదవ్ ఏమంటుండో ఒకసారి చూద్దాము. సో ఏంటంటే కేసు వన్ సైడ్ ఉంది అదని చెప్పేసి మాట్లాడదు, ఒకసారి చూడండి.
అందరికీ నమస్కారం. నా పేరు Anil Kumar Yadav Deshmukh. Welcome to our YouTube channel. ప్రజలకి కానీ చూసే జనాలకి కానీ వాళ్ళకి ఓపిక లేకనా, లేకపోతే నేను మాట్లాడే భాష అర్థం కాకనా, లేకపోతే వాళ్ళ మదిలో అనేది వాళ్ళ బుర్రలో నేను చెప్పే మాటలు, అలాంటి ఆవిడ ఎవరికి ఒక పైస ఇచ్చే స్థితిలో ఆవిడ. టు బి హానెస్ట్ మాట్లాడితే తను దగ్గరున్న 15 కుక్కలకి ఫుడ్ పెట్టడానికి నేను ఏమైనా ఫండ్ రైజ్ చేస్తే ఏమైనా ప్రాబ్లం అవుతుందా అండి అని చెప్పి అడిగింది ఆమె నన్ను. మీకు అర్థమవుతుందా? ఆ పొజిషన్లో ఉంది ఆవిడ. అలాంటి ఆవిడ ఎవరికి
ఇప్పుడు ఇంత పెద్ద కేసు జరుగుతా అంటే నీకు కుక్కలు ఫండ్ రేసు అంటే ఇప్పుడు నాకేం పైసలు కావాలి, నాకేం పైసలు ఇవ్వలేదు, నాకెవరు పైసలు ఇవ్వలేదు, నేను మానవతా భావంతో మాట్లాడుతున్నా అని చెప్పేసి ఈయన మాట్లాడుకొస్తున్నా అనమాట.
ఒక పైస ఇచ్చే స్థితిలో ఆవిడ లేదు, తీసుకునే దుస్థితిలో ఇంకెవరు లేరు. కాబట్టి జనాలకు వాస్తవాలను అర్థం చేసుకోవడానికి లేకపోతే అర్థమయ్యేలా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం తప్పితే అదర్వైజ్ ఇందులో మాకు వచ్చేది తీసుకునేది ఏది ఎవ్వరికి ఏం లేదు. కొంచెం బాధ్యత. అందరూ కలిసి ఒక అమ్మాయి క్యారెక్టర్ని అసాసినేట్ చేస్తూ ఉంటే అరే ఇది ఏంది వన్ సైడ్ వేలో వాదన సాగుతూ ఉంది. ఇప్పుడు వాదన అంటే రెండు వైపులా ఉండాలి కదా,
ఇప్పుడు అమ్మాయిని అసాసినేషన్ చేయడం ఏంటి నాకు అర్థం కాలేదు. ఇప్పుడు అమ్మాయిని అసాసినేషన్ చేయడం అంటే వితౌట్ ఎవిడెన్స్తోని ఏదో ఏదో ఒకటి మాట్లాడితే, ఎవిడెన్స్ లేకుండా మాట్లాడితే దాన్ని అసాసినేషన్ అంటారు. సో ఏంటంటే ఇక్కడ క్లియర్గా ఆ అమ్మాయి అంతకుముందు డ్రగ్ కేసులో ఇరుక్కున్నా అనేది మీడియా ప్రూఫ్, అది ఉన్న విషయమే. దాని తర్వాత ఉన్నటువంటిది ఏది దేని గురించి అయితే వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారో ఆ అమ్మాయికి ఇంకొక అమ్మాయికి కూడా డ్రగ్స్ ఇచ్చింది అని చెప్పేసి మాట్లాడతావు. ఆ అమ్మాయి వచ్చి లైవ్లో ఒప్పుకుంది న్యూస్లో. ఇందులో అసాసినేషన్ ఏముంది, క్యారెక్టర్ అసాసినేషను కామెడీ ఉంటుంది మాట్లాడితే. ఎందుకంటే ఇప్పుడు ఒక అబ్బాయికి అన్యాయం జరిగినప్పుడు ఈ అసాసినేషన్స్ ఏం గుర్తుండే, కానీ ఒక అమ్మాయి విషయానికి వచ్చేసరికి అసాసినేషన్స్ గుర్తొస్తాయి, హ్యూమనిటీ గుర్తొస్తుంది, మానవతా భావం దృక్పథం తన్నుకొని వచ్చేస్తాయి. ఎందుకో నాకు అర్థం కాదు మరి.
ఇదేంది మరి పూర్తిగా ఏకపక్షంగా సాగుతుంది. పోనీ ఈ అమ్మాయికి నిజంగా rajtharun అనే వ్యక్తి ముఖ పరిచయం లేదా, వీళ్ళిద్దరు కలిసి లేరా, వీళ్ళిద్దరు ఒక గదిలో ఇంతకుముందు అఫేర్ పెట్టుకున్నారా, లేకపోతే పెళ్లి చేసుకున్నారా, లేకపోతే పెళ్లి చేసుకుంటామని ప్రామిస్ చేసుకున్నారా?
ఇప్పుడు అఫైర్ పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ఒక మాట ఉంటా అన్నమాట. అబ్బాయి పెళ్ళి అనేసరికి ఒక వాస్తవానికి ఒక మాట ఉంటుంది. అదేం మాట అంటే, ఇప్పుడు వాడు ఒక అబ్బాయి, నేనైనా నువ్వైనా ఎవరైనా కానీ పెళ్ళి చేసుకుందాం ఒక అమ్మాయిని అని చెప్పేసి అనుకున్నప్పుడు, సో ఆ అమ్మాయి అంతకు ముందు ఏం చేసిందో సంబంధం లేదు, కానీ దాని తర్వాత అబ్బాయి కానీ అమ్మాయి కానీ అంతకు ముందు జీవితంలో ఏం చేసినా అన్నది మ్యాటర్ కాదు. ఒకళ్ళు నిజంగా ఇష్టపడి వీళ్ళకి అవి తెలిసి ఉండి కూడా వీళ్ళు లవ్ చేసుకుంటే, కానీ ఇవన్నీ ఎప్పుడైతే పెళ్ళి అంటామో, పెళ్ళి అన్న సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఇలాంటివి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఏ అబ్బాయి అయినా, నువ్వైనా నేనైనా ఎవరైనా కూడా ఖచ్చితంగా 100% మనం పెళ్లి చేసుకోవడానికి నిరాకరిస్తాం. ఇది 100%. ఏ ఇప్పుడు నువ్వు రేపు ఇట్లా అయితే నువ్వు చేసుకుంటావా? సరే
అదేది లేక మరి ఈ అమ్మాయి కావాలని కంప్లైంట్ ఇచ్చింది అందుకే వన్ సైడ్ సాగుతుందంటే అది కాదు. వాళ్ళ మధ్యలో అఫేర్ నిజం, వాళ్ళు కలిసి ఉన్న నిజం, వాళ్ళ మధ్యలో ఆ ఫోటోలు నిజం, వాళ్ళ మధ్యలో వచ్చిన వీడియోలు నిజం.
సరే, ఇప్పుడు నాకు ఒకటి అర్థం కాదు, ఇదే పాయింట్లో ఒక అబ్బాయికి అన్యాయం జరిగినప్పుడు అబ్బాయి కూడా ఫొటోస్ని వీడియోస్ని ప్రతిదాన్ని చూపెడతాడు. పోలీస్ స్టేషన్ పోయినా కోర్టుకు పోయినా నాకు ఆ అమ్మాయి అంటే ఇష్టము అని చెప్పేసి వాడు యుద్ధాలు చేస్తాడు ఒక్కొక్కడు. మరి యుద్ధాలు చేసినప్పుడు నాకు ఇష్టం అని చెప్పేసి అన్నప్పుడు అమ్మాయి ఒక మాట నాకు వీడు వద్దు అంటే అది వద్దు. నువ్వు 10 సంవత్సరాలు తిరిగినా నీ దగ్గర 1000 ఫోటోలున్నా ఒకసారి అమ్మాయి కనుక నాకు వీడు నచ్చలేడు అంటే అది నచ్చనట్టే ఇంకా వ్యవహారం అంతా. సో ఏంటంటే అమ్మాయికో న్యాయం. ఇప్పుడు అమ్మాయి నోటెంటే ఏది చెప్తే అది వాస్తవం, అబ్బాయి నోటెంటే ఏది చెప్తే అది మట్టుకు అసాసినేషన్ అవుతుంది. జరిగిన విషయం చెప్తే అసాసినేషన్ అవుతుంది.
ఇన్ని ఆధారాలు కనిపించినప్పుడు సరే ఎవరైనా తప్పొప్పులు చేయొచ్చు, ఈమె చేసింది, అతను చేసిండు, ఎవరు చేసారు, ఎవరు ఎక్కువ చేసిండు అనేది డిబేట్, అది సబ్జెక్ట్.
ఇప్పుడు ఎవరెక్కువ చేసింది అన్నది డిబేట్ అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నావు కదా. ఇప్పుడు ఈరోజు రాజ్ తరుణ్ కేసుల్ని మాట్లాడడం గల రీజన్ ఏంది? ఇప్పుడు రాజ్ తరుణ్ కేసుల్ని మాట్లాడడానికి రీజన్ ఏంది? సమంత నాగ చైతన్య వాళ్ళు ఉన్నారు, వాళ్ళ విషయంలో ఏమైందో తెలీదు, వాళ్ళ కూడా డివర్స్ అయిపోయినాయి, నాగ చైతన్య ఇంకొక పెళ్లి చేసుకుంటుండు. సో ఇలాంటి విషయాలలో ఏమైపోయింది, నీ నోరు మూగపోయిందా అంటే నాకు అర్థం కాలేదు. ఈ ప్రపంచం మీద ఏ అబ్బాయి ఏ అమ్మాయి చేతిలో మోసపోతలేడా? సో ఏంటంటే ఒక విషయానికి డిబేట్లు చేయడము, ఇంటర్వ్యూలు చేయడము, అవి ఏకపక్షము, రెండు పక్షాలు కాదు. న్యాయం ఒక సైడ్ ఉన్నప్పుడు అది ఏకపక్షమే అవుతుంది. రెండు పక్షాలు ఎట్లా మాట్లాడతారు? ఎవడు మాట్లాడు రెండు పక్షాలల్లో. న్యాయం ఒక సైడ్ ఉంటే ఒక సైడే మాట్లాడాలి, అదే న్యాయం.
అది పక్కకు పోయి డిబేట్ కూడా అవసరం లేదు, దానికి ఆల్రెడీ కోర్టులు ఉన్నాయి, అవి తేలుస్తాయి, ఆల్రెడీ ఆ పనిలో జరుగుతూ ఉంది. ఆ అమ్మాయి వైపు న్యాయం ఉందా, ఈ అబ్బాయి నిజంగా అమ్మాయికి అన్యాయం చేస్తూ ఉన్నాడా, లేకపోతే ఈ అబ్బాయి వైపే లేదు లేదు నేనేం అన్యాయం చేయలేదు, మేము మ్యూచువల్గానే విడిపోవడానికి డిసైడ్ అయ్యాను అని చెప్పి.
ఇప్పుడు ఆ అమ్మాయి వైపే న్యాయం ఉంది, అబ్బాయి వైపు తప్పు లేదు, తప్పు ఉంది అని చెప్పేసి మాట్లాడితే కోర్టులోనే న్యాయస్థానం ఉన్నాయని చెప్పేసి అంటే ఇప్పుడు మీరెందుకు రాజ్ తరుణ్ని బ్లేమ్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు? నాకు అర్థం కాలేదు. సో ఏంటంటే ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, సొంత కాళ్ళ మీద నిలబడాలన్న ఆశయం దృక్పథం చాలా తక్కువ మందికి ఉంటుంది. తక్కువ మంది ఉంటుంది కాదు, చాలామంది ట్రై చేస్తే చాలా తక్కువ మంది దాన్ని నెట్టుకొచ్చేస్తారు. రాజ్ తరుణ్ కూడా స్టార్టింగ్ నుంచి నేను హైదరాబాద్కి వచ్చినప్పుడు నన్ను చేరదీసింది ఈ అమ్మాయి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. ప్రతి ఒక్కరు కూడా చెప్తా ఉన్నాడు, నాకు రిలేషన్ మేము కలిసి ఉన్న విషయం నిజమని చెప్తా ఉన్నాడు, ఎవ్రీథింగ్ చెప్తా ఉన్నాడు, అయిన ఫ్లాట్లో రాజ్ తరుణ్ ఉందని చెప్తా ఉన్నాడు. ఇవన్నీ పక్కన పెడితే సొంత కాళ్ళ మీద ఎదిగేటోళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. సో అలాంటి నేపంలో ఇప్పుడు ఈ సినిమా ఇండస్ట్రీలో కూడా చూసుకుంటే నానిగారు కానీ, రవితేజ గారు కానీ, లేకపోతే ఇలాంటి వారు చాలా తక్కువ మంది రేర్గా కనిపిస్తూ ఉంటారు. సో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ మీదికి వచ్చినప్పుడు నువ్వు యాంటీసెప్టిక్ బెయిల్ గురించి యాంటీసిపేటరీ బెయిల్ గురించి మాట్లాడినావు. యాంటీసిపేటరీ బెయిల్ ముందస్తుగా తీసుకున్నాడు, తప్పు చేసిండు కాబట్టి ముందస్తుగా తీసుకున్నా అని చెప్పేసి అంటే అట్లేమున్నది. ఇప్పుడు ఒకరు మన మీద ఆరోపణలు వేస్తారు, మనల్ని ఇరికిద్దామని ట్రై చేస్తుళ్ళు, మనం చెయ్యని దానికి మనల్ని ఏదో చేద్దామని చెప్పేసి అనుకుంటుళ్ళు, వాళ్ళు తప్పు చేసి మనం తప్పు చేసినట్టుగా పోర్ట్రేట్ చేద్దామని చెప్పి చూస్తుళ్ళు, వాళ్ళు తప్పు చేసి కూడా మనల్ని కావాలనుకుంటుళ్ళు. సో ఇట్లాంటివి ఉన్నప్పుడు కూడా యాంటీసిపేటరీ బెయిల్ అప్లై చేసుకోవచ్చు కదా, యాంటీసిపేటరీ బెయిల్ అప్లై చేసుకోవచ్చు. వాళ్ళు వేసే నిందలకి తగినటువంటి ఆధారాలు సాక్ష్యాలను సేకరించి వాటిని బయట పెట్టవచ్చు. శేఖర్ బాషా అయినేంది, నువ్వైతే ఏంది, నేనైతే వేరేటోళ్ళు అయితే ఏంది, ఎవరైనా కానీ న్యాయం జరిగింది ఉండాలి. ఇదే న్యాయం, ఇదే న్యాయం, ఇదే నేర్పింది మనకు మన భగవద్గీత కూడా ఇదే నేర్పింది. అట్లే ఉండాలి, మనం అట్లే వ్యవహరించాలి కూడా. సో ఏంటంటే నువ్వు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతున్నావు, చాలా బాగా అనిపించింది. సో మంచిగా అనిపించింది. నాగబాబు గారితో కూడా ఒకసారి మాట్లాడాను ఇట్లాంటి దాంట్లో. సో ఇవన్నీ కూడా నేను వీడియోలు నేను రెగ్యులర్గా చూస్తూ ఉంటా. కానీ ఈ వీడియో మట్టుకి అసలు నాకు నువ్వు మాట్లాడినటువంటి పద్ధతి కానీ తరిగా కానీ అస్సలు నాకు నచ్చలేదు. నిజం చెప్తున్నా, ప్రామిస్, అసలు నాకు నచ్చలేదు. సో దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మీరేమనుకుంటుళ్ళు? మీరు రాజ్ తరుణ్కి సపోర్ట్ చేస్తుల్లా, లావణ్యకు సపోర్ట్ చేస్తుల్లా? ఇన్ని విట్నెస్లు ఇన్ని ఎవిడెన్సెస్ చూసిన తర్వాత. So I want to know. So మీరు కామెంట్ చేయండి. ఒకవేళ మీరు కనుక రాజ్ తరుణ్కి సపోర్ట్ చేసినట్టే I support Raj Tarun అని చెప్పేసి కామెంట్ చేయండి. లేదా లావణ్యకి సపోర్ట్ చేసినట్టయితే I support Lavanya అని చెప్పేసి కామెంట్ చేయండి. అండ్ మీ విలువైన సమయాన్ని కేటాయించి పని చేయండి. అండ్ ఒక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి కొత్త కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే. And thank you so much, love you all.